ఆయన రాజధాని నగరానికి కావాల్సిన ఇదంతా కూడా ముప్పై వేల ఎకరాలు కావాలి, అవసరము, ఫ్యూచర్ అవసరాలు కూడా ముందే ఉండాలి అంతా అన్నాడు. దాంతోపాటు ఒక రైడర్ ఉంది, అది వీలైనంత వరకు ప్రభుత్వ భూమి ఉండాలి, ఖరీదైనది ఉండకూడదు, ఎందుకంటే పేదలు అక్కడ ఉండాలి, అన్ని వర్గాల వాళ్ళు అక్కడ ఉండడానికి అనువుగా ఉండే రకంగా ఖరీదైనది కాకుండా ఉండాలి, గవర్నమెంట్ ల్యాండ్ ఉండాలి అనేది అన్నాడు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకుని డెవలప్మెంట్ అని పెట్టి ఏ, ఎక్కడో ఇప్పుడు మేము చూసాం, ఫోర్టీన్లో మేము వచ్చింటే జగన్మోహన్ రెడ్డి గారు షార్ట్ లిస్ట్ చేసి పెట్టుకున్న వాటిలో దొనకొండ ఏరియా ఉంది. ఎందుకంటే అక్కడ నాకు గుర్తుండి యాభై వేల ఎకరాల పైన గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అది వాటర్ దగ్గరలో ఉంటుంది, తీసుకు అన్నీ ఉంటుంది. ఒక న్యూ సిటీ వేర్ అఫోర్డబుల్ ప్రైసెస్కు, ఇంకా కావాలంటే ఉచితంగా కూడా పేదలకు ఇవ్వడానికి కూడా అవసరమైనంత ల్యాండ్ పెట్టింది. ఇక్కడేమో కాస్ట్లీ ల్యాండ్, ఇచ్చిన వాడికి కాంపెన్సేషన్ ఏమో ఆల్రెడీ you promised something, ఎందుకంటే ఖరీదైన భూములు ఇవి. అలాంటి చోట మీరు ఎంటర్ అయ్యి చేసి చేశారు. ఒకటి.